పాణ్యం నియోజకవర్గంలో విద్యుత్ ఛార్జీల బాదుడుపై వైఎస్ఆర్సీపీ పోరాట బాటను నిర్వహించిన నంద్యాల జిల్లా అధ్యక్షులు మరియు పాణ్యం మాజీ ఎమ్మెల్యే కాటసాని రాంభూపాల్ రెడ్డి నారా చంద్రబాబు నాయుడు పెంచిన కరెంటు ఛార్జీలను కూటమి ప్రభుత్వం వెంటనే తగ్గించాలని పలు డిమాండ్లతో కూడిన వినతి పత్రంను విద్యుత్ శాఖ అధికారి ఎస్ఈకి వినతి పత్రం అందజేసిన నంద్యాల జిల్లా అధ్యక్షులు పాణ్యం మాజీ ఎమ్మెల్యే శ్రీ కాటసాని రాంభూపాల్ రెడ్డి, రాష్ట్ర మాజీ ముఖ్యమంత్రి వర్యులు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు వైఎస్ జగన్మోహన్ రెడ్డి పిలుపు మేరకు నేడు పాణ్యం నియోజకవర్గం.